హాయ్ గైస్, ఇప్పుడు మనం బోడుప్పల్ దగ్గర ఉన్న నారాపల్లిలో ఉన్నాం. జీరో ఇన్వెస్ట్మెంట్ తో స్టార్ట్ చేసి వీళ్ళు ఇప్పుడు లక్ష లక్షలు టర్న్ ఓవర్ వస్తుంది ఎవ్రీ మంత్ కి. చూద్దాం అసలు లోపల ఏం చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు అండ్ నీట్ గా చేస్తున్నారా లేదా, ఏ ఆయిల్ వాడుతున్నారు అండ్ టేస్ట్ ఎట్లుంది, ఏమేం వంటలు చేస్తున్నారు, వెజ్ లో ఏమున్నాయి, నాన్ వెజ్ లో ఏమున్నాయి, స్నాక్స్ లో ఏమున్నాయి, స్వీట్స్ లో ఏమున్నాయి, ఇట్లా అన్ని లోపల చెక్ చేద్దాం. రండి నాతో. హాయ్ అక్క, ఎన్ని రోజులైంది అసలు?
అబ్బా ఇన్ని పిండి వంటలా, అబ్బా స్వీట్స్ కూడా ఉన్నాయి. నాకైతే నోరు ఊరుతుంది ఇవన్నీ చూస్తుంటే. అసలు వీళ్ళు ఎర్లీ మార్నింగ్ లేచి చేస్తే తప్ప ఇన్ని అవ్వవు. ఇప్పుడు టైం 11 అయింది, మార్నింగే స్టార్ట్ చేసిర్రు వీళ్ళు చేయడం. అండ్ ఇప్పటికి చూడండి నేను వచ్చేసరికి ఎన్ని ఐటమ్స్ రెడీ చేసి పెట్టిరు. వెజ్ అండ్ నాన్ వెజ్ లో కూడా చాలా ఫుడ్ ఐటమ్స్ చేసి పెట్టిరు. Like chicken biryani, chicken starter, chicken fry, fish fry, paneer curry, sambar, raita, ఇట్లా అన్ని చేసి పెట్టిరు అనమాట. ఇప్పుడు పాయ చేస్తున్నారు. అండ్ ఎంత నీట్ గా కడుగుతున్నారు చూడండి. అసలు నేను చూస్తూనే ఉన్నా, 3 టైమ్స్ వాష్ చేసింది ఇప్పటికే ఆమె. జస్ట్ పాయ ఒకటి చేస్తే అన్ని ఐటమ్స్ కవర్ అయిపోయినట్టే. చూడండి, ఫ్రీడమ్ రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నారు వీళ్ళు అన్ని వంటలకి. అండ్ ఒక్కసారి యూజ్ చేసిన ఆయిల్ మళ్ళీ రీయూజ్ చేయరు. మన ఇంట్లో ఎంత మంచిగా నీట్ గా చేసుకుంటామో అంత నీట్ గా చేస్తున్నారు ఇక్కడ. వర్కర్స్ కూడా అందరూ క్యాప్స్ పెట్టుకునే ఉన్నారు. పిండి వంటల్లో కూడా బూందీ, సేవ్, సకినాలు, గర్జెలు, మురుకులు, చెక్కలు, పల్లి లడ్డు, నువ్వుల లడ్డు, బూందీ లడ్డు, బూందీ ఇలా అన్ని చేసిరనమాట. వీళ్ళు ఇట్లా స్వీట్స్, లడ్డూలు ఇట్లా ఈ జార్స్ లో సేవ్ చేసి పెడతారనమాట. సో అన్ని ఫ్రెష్ గానే తయారు చేస్తారు, ఎందుకంటే వాళ్ళకి ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి.
డే టు డే ఫ్రెష్ గా తయారు చేస్తూనే ఉంటారు అనమాట వీళ్ళు. అన్ని ఆర్డర్స్ వస్తాయి వీళ్ళకి. దీని అర్థం ఏంటిదంటే ఏది కూడా స్టోర్డ్ ఉండదు అనమాట. ఆర్డర్ వచ్చిన తర్వాతనే ప్రిపరేషన్ స్టార్ట్ అవుతుంది. అండ్ పికిల్స్ కూడా ఈ జార్స్ లోనే స్టోర్ చేస్తారు, వీటిల్లోనే డెలివర్ చేస్తారు. అండ్ ఇవి డెలివర్ చేసే టైంలో కూడా ఇవి లీక్ కాకుండా అన్ని ప్రికాషన్స్ తీసుకుంటారు.
సో పాయ కూడా రెడీ అయిపోయింది అండ్ అన్ని వంటలు కూడా రెడీ అయిపోయినాయి. అక్క నాకు వడ్డించేస్తుంది, చూద్దాం ఎంత టేస్టీ ఉన్నాయో వీళ్ళ వంటలు.
అసలు కిచెన్ రూమ్ అంతా స్మెల్ అద్దరిపోతుంది. నేను చెప్పాలని కాదు కానీ అన్ని బాగున్నాయి. Chicken biryani, chicken fry and puri and with paneer excellent ఉంది. ఫిష్ ఫ్రై అయితే నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది. అన్ని వంటలు బాగున్నాయి. మీరు ఎవరు కూడా అస్సలు మిస్ కాకండి. మీ పండగలకి, ఫంక్షన్స్ కి, ఈవెంట్స్ కి ఇక్కడ నుంచి పక్కా కేటరింగ్ ఆర్డర్ పెట్టుకోండి.
450లో చికెన్ వస్తుంది, మటన్ వస్తుంది, Apollo fish, bagara rice, white rice, పప్పు, సాంబార్, పన్నీర్ కర్రీ, మసాలా వంకాయ, బెండకాయ ఫ్రై, రోటి పచ్చడి వస్తుంది. స్వీట్.
ఇన్ని ఐటమ్స్ 450కే ఇచ్చేస్తున్నారా?
యా,
అస్సం అసలు.
అన్ని కూడా హోమ్ మేడ్. ఎలాంటి కలర్స్ ఎలివి కూడా మార్కెట్ నుంచి తీసుకురావడం, మన ఫుడ్ చూడడానికి కలర్ఫుల్ గా ఉండదు కానీ టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ అందరికి కూడా.
నేను కూడా టేస్ట్ చేసిన కదా, చాలా అంటే చాలా బాగుంది అసలు.
మీకు అర్థమై ఉంటది.
యా, అర్థమైంది. అసలు నూనె కూడా తగలట్లేదు అసలు చేతికి.
అవును,
బూందీ తింటే కూడా అసలు చేతికి నూనె ఏం అంటుకోవట్లేదు. అంటే అంత
ఎంత అవసరమో అంత మాత్రమే వేస్తాము. ఏది కూడా హెవీగా ఉండదు. మసాలాలు కానీ ఏవైనా కూడా అన్ని ఇంట్లో తయారు చేస్తాం కాబట్టి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండాలి అనే ఆలోచనతోనే క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేయడం జరిగింది.
సూపర్. మళ్ళీ మీరు ఒక పాయింట్ చెప్పారు నాకు, యూజ్ చేసిన ఆయిల్ మళ్ళీ యూజ్ చేయడం.
అవును, రీయూజ్ చెయ్యను. ఇప్పుడు స్నాక్స్ ఇవన్నీ చేస్తాం కదా, ఈ ఈవినింగ్ మిగిలిన ఆయిల్ ఎవ్రీడే ఒక్కొక్క వర్కర్ కి ఇచ్చేస్తాను. ఎందుకంటే single time double time use చేయొచ్చు ఆయిల్ ని. కానీ మనం సింగిల్ టైమ్ లోనే ఇస్తే వాళ్ళు కూడా యూజ్ చేసుకున్నా కూడా ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి అన్నమాట.
ఓకే,
అందుకని మార్నింగ్ పోసిన ఆయిల్ ఈవినింగ్ తీసేస్తాము, మళ్ళీ నెక్స్ట్ డే ఫ్రెష్ గా తయారు చేస్తాము.
సూపర్ సూపర్. మీ స్టాఫ్ ను ఒకసారి చూపిస్తారా మాకు?
ఓకే అక్క, తిను మా సిస్టర్, నాతో పాటు క్లౌడ్ కిచెన్ స్టార్ట్ అయినప్పటి నుంచి నాకు తోడుగా అండ్ హెల్పింగ్ గా ఉంటుంది. వీళ్ళంతా నా స్టాఫ్. తన పేరు లావణ్య, తను అనిత, తను సీత. ఇంకా ఇద్దరు ఉన్నారు.
ఓకే
ఈ రోజు సండే కదా రాలేదు.
ఓకే, మీరు యూజ్ చేసిన ఆయిల్ వీళ్ళకే ఇస్తారు కదా, వాళ్ళ ఇంట్లో వాడు.
వాళ్ళని మీరు అడిగి నేను చెప్పేది నిజమా కాదా మా స్టాఫ్ నే అడిగి తెలుసుకోండి మీరు.
ఏదన్నా ఉన్నా ముసలి వాళ్ళు ఉంటారు మా దగ్గర, వాళ్ళకి ఇస్తాం, మేము కూడా వాడుకుంటాం. పొద్దున యూజ్ చేసింది సాయంత్రం యూజ్ చేయము, మళ్ళీ ఫ్రెష్గా వాడుకుంటామండి. మంచిగా చేస్తాము, మంచిగా ఉంటాము, అందరం కలిసిమెలిసి చేసుకుంటాం. వంటలో ఎలాంటి ప్రాబ్లం లేదు. మేము తింటాము, మా పిల్లలు తింటారు, మేము ఇంటికి తీసుకెళ్తాం, మా పిల్లలకు కూడా ఇదే ఫుడ్ ఇస్తామండి.
సో వీళ్ళు ఇక్కడ ఈ నారాపల్లి లొకేషన్ లో ఉన్నాం ఇప్పుడు మనం. వీళ్ళు ఇక్కడ నుంచి 10 కిలోమీటర్స్ రేడియస్ కవర్ చేస్తున్నారు అనమాట. లైక్ ఉప్పల్, బోడుప్పల్, మేడిపల్లి, ఘట్కేసర్, నారాపల్లి, చెంగిచెర్ల ఏరియాస్ అన్నిటికీ ఫ్రీ డెలివరీ ఇస్తున్నారు విత్ ఇన్ 10 కిలోమీటర్స్ రేడియస్ ఉంటే. కేటరింగ్ 25 మెంబర్స్ నుంచి స్టార్ట్ అయ్యి అన్లిమిటెడ్, మీరు ఎంత మందికైనా కేటరింగ్ ఆర్డర్ చేయొచ్చు. జస్ట్ మీ ఇళ్లలో ఫంక్షన్స్ కనే కాదు, కార్పొరేట్ ఈవెంట్స్ ఉంటాయి కదా అక్కడ, ప్లస్ స్కూల్స్ లో ఈవెంట్స్, కాలేజెస్ లో ఈవెంట్స్, ఇట్లా అన్ని ఈవెంట్స్ లో వీళ్ళు ఫుడ్ కేటరింగ్ ఇస్తున్నారు అనమాట. సో మీకు అర్థమైంది కదా, నేను అక్కతో మాట్లాడిన తర్వాత వీళ్ళు ఎంత నీట్ గా చేస్తారు. అండ్ వర్కర్స్ ని కూడా చూస్తే వాళ్ళందరూ క్యాప్స్ వేసుకొని చాలా నీట్ గా ఉన్నారు, ఎప్పటికప్పుడు కడిగేస్తున్నారు. అండ్ మటన్ కూడా నేను చూసినాను ఎన్నిసార్లు వాష్ చేసిండ్రు వాళ్ళు. సో ఇదే ఫుడ్ ఇక్కడ ప్రిపేర్ చేసిన ఫుడ్ వాళ్ళ ఇంట్లో పిల్లలకి పెడతారు అంటే మీరు అర్థం చేసుకోండి ఎంత ప్రాపర్ గా హైజీన్ స్టెప్స్ తీసుకొని వీళ్ళు చేస్తున్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు న్యూ ఇయర్ వస్తుంది, సంక్రాంతి వస్తుంది, ఇంకా మీ ఇంట్లో ఫెస్టివల్స్ ఉన్నా లేకపోతే రిలేటివ్స్ వస్తున్నా అలాంటి ఈవెంట్స్ అన్నిటికీ వీళ్ళ దగ్గర నుంచి కేటరింగ్ ఆర్డర్ చేసుకోండి.
సో కింద నేను మీకు నంబర్స్ ఇచ్చేసినాను అనమాట. వీళ్ళ నుంచి ఫుడ్ ఆర్డర్ చేసుకోవాలన్నా, కేటరింగ్ ఆర్డర్ చేయాలన్నా కింద నంబర్స్ కి కాల్ చేయండి. అండ్ ఆల్సో వెబ్సైట్ కూడా ఉంది వీళ్ళది. వెబ్సైట్ డీటెయిల్స్ కూడా ఇచ్చేస్తున్నాను కింద డిస్క్రిప్షన్ లో. ఈ వెబ్సైట్ నుంచి మీరు ఆర్డర్ చేసుకుంటే ఇంకా 5% డిస్కౌంట్ కూడా వస్తుంది మీకు. ప్లేట్ 450 నాన్ వెజ్ మెన్యూ అయితే చెప్పారు కదా ఎన్ని ఐటమ్స్ వచ్చినాయో, నాన్ వెజ్ ప్లస్ వెజ్. అది ప్లేట్ 450 ఇస్తున్నారు. మీరు బయట చూసుకుంటే మినిమం 550 ఉంటుంది మీకు నాన్ వెజ్ పర్ ప్లేట్, కానీ ఇక్కడ జస్ట్ 450కే ఇచ్చేస్తున్నారు వీళ్ళు. అంటే మీకు ఎంత రీజనబుల్ గా వస్తుందో మీరే ఆలోచించుకోండి. ఇంటికి చుట్టాలు వస్తే మీరు వంటగదిలో ఏముంటారు? మీరు కూడా మంచిగా మంచిగా చుట్టాలతోని ఎంజాయ్ చేయండి. మీరు ఎంజాయ్ చేయాలంటే ఫుడ్ ఎవరో ఒకరు ప్రిపేర్ చేయాలి, మీరు కాకుండా. సో వీళ్ళు మీకు ఫుడ్ ప్రిపేర్ చేసి పంపిస్తారు, మీరు ఇంట్లో మీ చుట్టాలతో ఎంజాయ్ చేయండి, వంటింటికి పరిమితం కాకండి.